Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం కాల్దారి అనే గ్రామానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ కాల్దారి ఎక్కడ ఉందంటే వేల్వేనికి దగ్గరలో అయితే ఉంది. తణుకు నుంచి కూడా రావచ్చు ఈ గ్రామానికి. ఈ గ్రామంలో వచ్చేసరికి టర్నల్ కూడా అయితే ఉంది. లోపలికి ట్రైన్ అయితే పైన వెళ్తా ఉంటది, కింద నుంచి అయితే ఈ రూట్ అయితే ఉంటది. ఈ రూట్ అయితే ఎందుకు స్పీడ్ గా పెట్టారంటే చాలా అయితే ఉంది, చాలా యూ షేప్ లో అయితే ఉంది. వర్షం వచ్చినప్పుడు మాత్రం దీంట్లోకి అయితే చాలా ఇబ్బంది అయితే వస్తూ ఉంటదంట. ఇప్పుడైతే మనం ఊరిలోకి ఎంట్రన్స్ అయితే అయిపోయాం. ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత రోడ్డు అయితే చాలా కష్టంగా అయితే ఉంది కొంత దూరం తర్వాత అయితే సూపర్ గా ఉంది. అలాగే ఈ ఊర్లో ఏమేమి స్పెషల్స్ ఉంటాయి ఏంటో ప్రతి ఒక్కటి అయితే మనం అయితే తెలుసుకుందాము. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం మీరు అయితే చూస్తూ ఉంటే నా నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేమిటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మటుకు కొట్టట్లేదు చాలామంది. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మనం ఏ వీడియో పెట్టినా మీకైతే ఫస్ట్ మీకే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే బెల్ ఐకాన్ కొట్టమని అంటారు. అలాగే ఈ గ్రామంలోకి వచ్చేసరి కాల్దారి. కాల్దారి అనే పేరు రావడానికి చాలా అయితే చాలా హిస్టరీ ఉంది. ఈ గ్రామంలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒక స్పెషల్ స్వీట్ అయితే ఉంది. ఆ స్వీట్ కూడా ఏంటో మీకైతే వీడియోలో తెలుసుకుందాము. ఇంకొచ్చేసరికి కాల్దారి అనే గ్రామానికి ఇదివరకు రాముల దండ పుంత అనే ఊరు పేరండి గ్రామానికి. చాలా హిస్టరీ అయితే ఉంది. ఒక ఆయన అయితే చెప్పారు, కాకపోతే పూర్తిగా అయితే వీడియోలో అయితే వివరణలు అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యారు, అందుకని మేము వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. అది ఈ ఈ ఈ ఊరి పేరు అయితే రాముల దండవారి పుంత అని ఊరి పేరండి ఇది వరకు. ఎందుకంటే రాముల దండు వచ్చినప్పుడు ఎవరో తవరేశారు అని ఏదో సో చాలా హిస్టరీ అయితే చెప్పారు ఆయన. అందుని బట్టి ఈ గ్రామంలో కూడా మ్యాక్సిమం ఎక్కువ దగ్గరలో ఉన్న వేల్వే అని చెప్పాను కదా, వేల్వేలో ఉన్న మన తెలుగుదేశం కార్యకర్త అన్నాను కదా, ఆయన అయితే ఆయన దగ్గరలో ఉంటారు కాబట్టి ఈ గ్రామం కూడా మ్యాక్సిమం చాలా అంటే చాలా మంది తెలుగుదేశం వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. అలాగే వైసీపీ వాళ్ళు అంతా పార్టీల పరంగా అయితే చాలా మంది అయితే ఉన్నారండి ఈ గ్రామంలో. అలాగే చూసుకోవచ్చు, ఈ గ్రామంలో ఒక పెద్ద చర్చ్ అయితే కూడా ఉంది. దీన్ని వ్యూ అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే అనిపించింది నాకు, చాలా పెద్దగా కూడా అనిపించింది చర్చ్. అలాగే ఈ చర్చితో పాటు చాలా గుళ్ళు అయితే కూడా ఉన్నాయంట. గుడులు కూడా మనం చాలా మటుకు అయితే వీడియో తీసాము. ఈ వీడియో తీయడానికి నేను, ఆకాష్, అలాగే వంశీ, నాని చాలా నలుగురం కలిసి అయితే వీడియో తీయడానికి అయితే వెళ్ళాము. ఈసారి ఎందుకు ఎక్కువ వెళ్ళామంటే ఈ గ్రామంలో ఎక్కువ తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళకు ఉన్నారని వాళ్ళ ద్వారా అయితే వెళ్ళాము. ఇది వచ్చేసరికి ఈ గ్రామంలో ఉన్న నెంబర్ 3 స్కూల్ ఇది. ఈ స్కూల్లో ఎవరైనా చదువుకుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ ఎక్స్పీరియన్స్, నా చిన్ననాటి చదువుకున్న స్కూల్ అని మీకు ఏమైనా అభిమానం ఉంటే తప్పకుండా షేర్ చేసి 10 మందికి అయినా మీ ఫ్రెండ్స్కి అయినా షేర్ చేసి ఇది మన గ్రామం అని అయితే మీరైతే చెప్పండి ఖచ్చితంగా.
అలాగే ఫ్రెండ్స్, మన వీడియోనైతే మీకైతే ఒక విన్నపం మన వీడియో నుంచి, ఎందుకంటే అది మన వీడియోలో అయితే 1000K subscribe అదే 1K subscribers అయితే అయిపోయాం. సెలబ్రేషన్ చేసిన వీడియో అయితే ఉంది, మీరైతే తప్పకుండా అయితే చూడండి. అలాగే సరే వీడియోలోకి వచ్చేద్దాం. ఈ వీడియోలో కాకుండా ఊర్లో అయితే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. విగ్రహాలు అంటే ఏంటంటే అవి బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహము, అలాగే అంబేద్కర్ గారి విగ్రహము, అలా అలా వచ్చేసరికి చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. తర్వాత ఎన్టీఆర్ గారి విగ్రహం అయితే ఉంది. ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గరికి అయితే మనం ఇప్పుడైతే వెళ్తున్నాము. అక్కడైతే చాలా స్పెషల్ గా అయితే చేయించారు. ఓ పక్కన అయితే టెంపుల్ అయితే ఉంది, ఇంకో పక్కన అయితే కాలువ అయితే ఉంది, ఒక చిన్న పార్క్ ఆర్చ్ లాంటిది అయితే చేయించారు. అదైతే ఎక్సలెంట్ వ్యూ, నాకైతే బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ ఏమో గ్రీనిష్ లో ఉండి చెట్ల మధ్యలో మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు వెళ్ళేదారి అక్కడదే. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎన్టీఆర్ గారి విగ్రహము, మీరైతే వీడియోలో చూడొచ్చు. ఈ పక్కన కూడా టెంపుల్ అన్నాం కదా, అక్కడ టెంపుల్ దగ్గర కూడా వ్యూ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఈ గ్రామంలో ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదా, అదేమిటంటే సోంపాపిడి. ఇదివరకు అయితే ప్రతి ఒక్క చిన్న కొట్టులో కూడా సోంపాపిడి అయితే దొరికేదంట. ఈ గ్రామంలో అంత ఫేమస్ సోంపాపిడి. ఎవరికైనా తెలిస్తే మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడు కాదు, ఇదివరకు బాగా ఫేమస్, ఇప్పుడు కూడా ఉందో లేదో అయితే నాకైతే తెలీదు. సోంపాపిడి అయితే ఫేమస్ అంట. అలా అయితే ఈ వీడియోలో మనం ఈ వంతెన ఉంది కదా, ఈ వంతెనకి ఎదరికెళ్తే కొద్దిగా ఇబ్బందిగా అయితే ఉంది. జస్ట్ అక్కడ రోడ్డు పక్కన ఏమీ క్లోజ్ అయితే లేదు. ఇప్పుడు స్ట్రైట్ గా వెళ్తే స్ట్రైట్ గా పడిపోతాం కూడా, అంతలా ఎత్తులో అయితే ఉంది. ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా దానికి చిన్న కంచి లాంటిది వేస్తే చాలా బాగుంటది అనుకుంటున్నాను. మన ఈ గ్రామంలో అయితే చాలా మంది అంటే వర్క్ చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు, కష్టపడే వాళ్ళు, రోజు కూలి పని వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువైతే ఉన్నారంట. మెయిన్ పంట వచ్చేసరికి వరి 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 పంట అయితే ఈ గ్రామంలో పండిస్తారంట. వరి పండించి ఇంకా చిన్న చిన్న రైతులు అయితే కొన్ని వంగ తోట కానీ, బెండ తోట కానీ, ఇలాంటి చిన్న చిన్న తోటలు అయితే కూరగాయలు అయితే పండిస్తూ ఉంటారంట. ఇంకా మనం చెప్పాలంటే ఈ గ్రామంలోని వెదర్ ఏంటి, చెట్లు ఏంటి, ప్రతిదీ అయితే సూపర్గా అయితే ఉంది. వీడియో అయితే నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. అలాగే మీకు ఎవరికైనా ఏదైనా village చూడాలన్నా మీకు ఏమన్నా కామెంట్ చేయండి తప్పకుండా. నేనైతే వెళ్ళి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను మన WAY VIEW ఛానల్లో. మీరైతే మర్చిపోకండి, మన వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.